ఈ తిలకం సాక్షాత్తు రామచంద్ర ప్రభు నుదిటి తిలకమని బీజేపీ మహిళా నాయకురాలు కందుల సంధ్యారాణి కొనియాడారు. ఈ మేరకు శుక్రవారం అర్ధరాత్రి అయోధ్య రామయ్య దర్శనానికి వెళ్లి తిరిగి వచ్చిన స్థానిక ప్రజలకు, భక్తులకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి భక్తులతో తనలోని భావాలను పంచుకున్నారు. అయోధ్య రామయ్యను కన్నులారా చూసి పరవశించిన భక్తుల కళ్ళలోని ఆనందం తన జీవితంలో మరవలేనిదని అన్నారు. జై శ్రీరామ్ నామస్మరణతో ధన్యమైన హిందువుల జీవితం ప్రధాని మోదీ ప్రభంజనపు ముందు అడుగు అని అన్నారు. అయితే హిందూ పరిరక్షణ జాతిపితగా మోదీ కీర్తించబడుతున్నారని తెలిపారు. రాబో రోజుల్లో అయోధ్య దర్శనానికి వెళ్లే భక్తులకు మరిన్ని సదుపాయాలు, సౌకర్యాలను కలిగించే విధంగా తన కార్యాచరణ ఉంటుందని ఆలయ ఫౌండేషన్ రామన్న, మిట్టపల్లి రాజేందర్, తీట్ల రమేష్ కుమార్, వెంకట్, బొల్లు రమేష్, సుమంత్, అజయ్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు. సరే, మళ్ళా అవకాశం వచ్చినప్పుడు అందరికీ కూడా దర్శనం ఇప్పించేటువంటి ప్రయత్నం చేద్దాము. దీనికి సహకరించి ఇంతమంది భక్తులకి అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోదీ గారికి, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా మీ అందరి తరఫున, మరి ప్రజలందరూ మీరు ఏదైతే అక్కడ రాముల వారిని దర్శనం చేసుకొని వచ్చిండ్రో మీ పుణ్య ఫలితం ప్రజలందరికీ కూడా అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని.
చీరలపై భారీ ఆఫర్లు. 100 రూపాయలకే సింథటిక్ చీర 5 మీటర్లు, 150 రూపాయలకే కాటన్ చీర విత్ బ్లౌజ్, 199 రూపాయలకే రిమ్జిమ్ కాటన్ చీరలు విత్ బ్లౌజ్, 400 రూపాయలకే రెండు షిఫాన్ చీరలు విత్ బ్లౌజ్, 500 రూపాయలకే రెండు మార్బుల్ చీరలు విత్ బ్లౌజ్, 500 రూపాయలకే రెండు జరీనా చీరలు విత్ బ్లౌజ్, 600 రూపాయలకే రెండు మాస్ క్రేప్ చీరలు విత్ బ్లౌజ్, 1600 రూపాయలకే రెండు బెంగళూరు ఫ్యాన్సీ చీరలు విత్ బ్లౌజ్, 2000 రూపాయలకే రెండు బెంగళూరు చీరలు విత్ బ్లౌజ్, 2000 రూపాయలకే రెండు అంబోస్ పట్టు చీరలు, 2000 రూపాయలకే రెండు సాఫ్ట్ సిల్క్ పట్టు చీరలు, 3000 రూపాయలకే రెండు బిగ్ బార్డర్ గోల్డ్ టిష్యూ చీరలు విత్ బ్లౌజ్, 4000 రూపాయలకే రెండు సిల్వర్ బిగ్ బార్డర్ పట్టు చీరలు విత్ బ్లౌజ్.
సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని.